హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ సమయం వరకు దేవుడు మనల్ని కాచి కాపాడి రక్షించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామా? దేవునికి ఎంతగానో ధన్యవాదాలు చెప్పుకుందామా? మనం అర్హులమే కాదు కదా ఈ దినాన్ని, ఈ సమయాన్ని ఇప్పుడు మనం చూడడానికి. ఎంతోమంది నశించిపోయి ఉన్నారు, కానీ మనం ఇంకా బ్రతికే ఉన్నాం. దానికి మనం అర్హులం కాదు కదా, అయినప్పటికీ బ్రతికి ఉన్నాం. దేవునికి వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామా? చాలా చాలా thanks చెప్పేసుకుందామా మన హృదయంలో? అయితే నేను ఈరోజు మీ ముందుకి బేతాల్ జాన్ గారు రాసిన ఇంకొక పాటని ధ్యానించడానికి వచ్చి ఉన్నాను. దానికి ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాక్యాన్ని ధ్యానించుకుందాం, తర్వాత మనం పాటలోనికి వెళ్ళిపోదాం. యేసయ్య, ఈ సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడి రక్షించిన దేవా, మీకు అనేక వందనములు. యేసయ్య, నాకు మీరు ఇచ్చిన ఈ ప్రేరేపణకై వందనములు యేసయ్య. నేనైతే ప్రతి పాటని దాని అర్థాన్ని తెలుసుకుని రికార్డ్ చేసి అయితే పెడుతున్నాను, కానీ అది చేరవలసిన వారికి చేరుతుందో లేదో నాకు తెలియదు యేసయ్య. ఎవరి ఎవరి చెవినైతే మీరు పడాలని ఆశపడుతున్నారో అలానే చెయ్యండి. నాకు ప్రమోట్ చేసుకోవడం అట్లా ఏం తెలియదు, కానీ నేను విశ్వాసంతో రికార్డ్ చేసి పెడుతున్నాను. అది చేరవలసిన వారి చే వారి చెవికి చేరడానికి మీరే సహాయం చేయండి. మీరే నాకు తోడుగా ఉండండి. నాలో ఉన్న తప్పులను, పాపాన్ని కడిగమని, నన్ను శుద్ధురాల్ని చేయమని, నన్ను బాగు చేసుకోమని, స్వస్థపరచమని వేడుకుంటూ వింటున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నా నోటి మాట మీరు ఉండండి. వాక్యంలోనూ పాటలోనూ అంతట్లోనూ మీరే తోడుగా ఉండి కాపాడమని కోరుకుంటూ మా యొక్క ఈ చిన్ని ప్రార్థన మీ పాదసన్నిధికి చేర్చుకోండి తండ్రి, amen. ముందుగా వాక్యం చదువుకుందాం అనుకున్నాం కదా. యెషయా రాసిన గ్రంథము, అంటే యెషయా ప్రవక్త గారు రాసిన గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకుందాం. అయితే యాకోబు అయితే యాకోబు నేను సృజించిన వాడునగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించ నిర్మించిన వాడగు ఇలా వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మన్నించాలి, మళ్ళీ చదువుతానండి. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడును, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైనా నేనే నిన్ను రక్షించువాడును. నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తును ఇచ్చియున్నాను, నీకు బదులుగా కూషును సేబాను ఇచ్చియున్నాను.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడివైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రీతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను, బిగపట్టవద్దని దక్షిణ దిక్కుకు ఆజ్ఞ ఇచ్చెదను. దూరము నుండి నా కుమారులను, భూదిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించును తెప్పించుము. నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడును నేనే. అయితే యాకోబు అంటే మనకు తెలుసు కదండి, ఇస్సాకు గారికి పుట్టిన ఇద్దరు కుమారుల్లో ఏశావు, యాకోబు. యాకోబు గారు తర్వాత దేవుడు ఇశ్రాయేలుగా ఆయన పేరు మార్చుకున్నారు. ఆయనని నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను, నిన్ను నేను విమోచ విమోచించుకున్నాను, నీవు నా సొత్తు, నా బిడ్డవి, భయపడద్దు. ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టకాలం వచ్చినా నేను నీకు అడ్డుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు సహాయం చేస్తాను, నిన్ను రక్షిస్తాను. నేను నీకు వాగ్దానం చేశాను కదా, అది ఖచ్చితంగా నెరవేరుస్తాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కాబట్టి నీకు ఎలాంటి అపాయం నేను రానియను అని చెప్పి ఓదార్పునిస్తున్నారనమాట. దేవుడు ఇశ్రాయేలు గారికి అంటే యాకోబు గారికి ఎలాంటి నుంచి ఏ దిక్కు నుంచి ఏ ఆపద వచ్చినా నేను నీకు తోడుగా ఉంటాను, వాటన్నిటి నుంచి విడిపిస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మనం పాటను ధ్యానించుకుందాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి బేతాల్ జాన్ గారు రచించిన నాలుగు వందల నాలుగో పాట కష్టకాలమందు నోదార్పు. రాగం వచ్చేసి ముఖారి, తాళం వచ్చేసి కురుజంపే. కష్టకాలమందు నోదార్పు. జడియకుము నేనే ఉన్నానని, జడియకుము నేనే ఉన్నానని కడునెనరు వాక్కిచ్చిన యేసుని అడుగుజాడలు వెంబడించి నడుచుకొనరాదా. జీవా ఇడుమలధికము గలిగిన ప్రభుని కడకు చేరరాదా. జడియకుము నేనేయున్నానని కడునెనరు వాక్కిచ్చిన యేసుని అడుగుజాడలు వెంబడించి నడుచుకొనరాదా. జడియద్దు, నేనున్నానని నీకు తెలుసు కదా, భయపడద్దు. అందుకే మనం ముందుగా వాక్యం ఏం చదువుకున్నాం, దేవుడు మనల్ని ప్రేమిస్తే కనుక, ప్రేమిస్తే కనుక అనే చాయిసే లేదు. అందరినీ ప్రేమిస్తున్నారు. ఆయనకి పక్షపాతం ఏం లేదు, ఏ భేదం లేదు. అందరం పాపం చేసి అందరం పాపులమై ఉన్నాం, కానీ దేవుడు మాత్రం అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. అందుకే అందరికీ ఒకే రీతిగా సూర్యుడు వస్తున్నాడు, గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది, నీడు వస్తుంది. మనందరి మీద ఒకే రీతిగా దేవుడు తన ప్రేమను కుమ్మరిస్తున్నాడు. మనందరినీ ఒకే రీతిగా తన హక్కును చేర్చుకుంటున్నాడు, తన సొత్తుగా మనల్ని మార్చుకుని ఉన్నాడు. కాబట్టి మనం జడియకూడదు, భయపడకూడదు అని చెప్పి ఈ పాట చెప్తుంది. జడియకుము నేనే ఉన్నానని కడు నెనరు వాక్కిచ్చిన యేసుని యడుగుజాడలు వెంబడించి నడుచుకొనరాదా, జీవా ఇడుమలధికము గలిగిన ప్రభుని కడకు చేరరాదా. యేసు నేను నీతో ఉన్నానని వాగ్దానం చేసిన వాడే కదా. యేసయ్య చెప్పారు కదా నేను నీతో ఉన్నానని. అలాంటప్పుడు ఎందుకు భయపడ్డం? ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. పరీక్షలు, కష్టాలు ఎన్ని ఉన్నా కూడా ధైర్యంగా నిలబడి చివరికి ప్రభుని ప్రభుని దగ్గరికే మనం చేరాలి. Jesus promised, I am with you. You must walk in his footsteps. Even through trials and temptations, remain steadfast and follow him until you reach the Lord's presence. దేవుని యొక్క మనం ప్రసన్నతను, దేవుని సన్నిధి చేరే వరకు, దేవుని దగ్గరికి వెళ్ళే వరకు మనం ఆయనని ఫాలో అవుతూనే ఉండాలి. ఇప్పుడు నిన్ను బాధపరిచెడి ముప్పులం దలపోసి తప్పక గొప్ప ప్రేమాందపు శిక్షకు నొప్పి ఉండరాదా, నీ తప్పులను వీడి ప్రభువు నన్ను మెప్పు పొందరాదా. ఇప్పుడు నిన్ను బాధించిన కష్టాలు, ప్రమాదాలు, ఇబ్బందులు, ఇక్కట్లు కూడా దేవుని ప్రేమలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాయి. వాటికంటూ ఒక ప్రణాళిక ఉంది. వాటిని బట్టి మనం బెదిరిపోకూడదు, దేవుణ్ణి దూషించకూడదు. యోబుకు వచ్చినన్ని కష్టాలైతే మనకి రావడం లేదు కదా. ఒకవేళ వచ్చినా మనం దేవుణ్ణి దూషించకూడదు. అవి అవి కూడా దేవుని యొక్క ప్రేమలో ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాయి. అవి రావడానికి కూడా ఒక ప్రణాళిక ఉంది. ఆ శిక్షల వలన మన పాపాలు విడిపోతాయి. ప్రభువులో మనం ప్రసన్నత పొందుతాం, పొందాలి. కాబట్టి అలా వచ్చే వాటిని బట్టి మనం బెదిరిపోకూడదు. The troubles and dangers you face now have a loving purpose from God. Through them your sins are corrected. Be pleased and find comfort in the Lord. ఘనము ధనము సౌఖ్యంబు పోయి వ్యసనము శోధనమున్న యోబు మనసు దృఢము చేసి ప్రభుని మహిమ పరపలేదా, నీ మనసు దృఢంబటుల చేసి మహిమ పరపరాదా. అదే యోబు తన సంపద, ఘనత, సుఖాలు అన్నీ, తన లగ్జూరియస్ life అంతా కోల్పోయాడు. తనకున్న ఆస్తి మొత్తం పోయింది. ఇవన్నీ కోల్పోయినా తన మనసు దృఢంగా ఉంచి దేవుణ్ణి మహిమపరిచాడు. అలాగే మనం కూడా మన మనసుని ధైర్యంగా ఉంచి దేవునికి మహిమ ఇవ్వాలి.
మనం చూస్తే అన్నీ దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అన్నాడే తప్ప దేవుణ్ణి ఏంటయ్యా నువ్వు ఎలాంటి వాడివి, ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకున్నావు, నన్ను బాధపడితే నీకు సంతోషమా సుఖమా అని దేవుణ్ణి ఏమన్నా అనేసాడా అండి? బాధలో అనలేదు. చాలా స్టేబుల్గా ఉన్నాడు, చాలా కంట్రోల్డ్గా ఉన్నాడు, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ కలిగి ఉన్నాడు, పిరికితనంతో నిండిపోలేదు. కాబట్టే దేవుని దృఢంగా దే మహిమపరిచాడు. యోబు గారికి పైనుండి వచ్చిన జ్ఞానం ఉంది, ఈ లోక సంబంధమైన ప్రకృతి సంబంధమైన జ్ఞానం లేదు. అందుకే దేవునిలో నిలవబడగలిగాడు. అలాగే మనం కూడా ధైర్యంగా ఉండి దేవుణ్ణి మహిమ ఇవ్వాలి. మనం కూడా దైవ సంబంధమైన పర సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి. Job lost his wealth, honor and comfort, but kept his faith strong and glorified God. Likewise, we must strengthen our hearts and glorify Him. బీద లాజరుండు భువిని బాధ నొందిన సాదృశ్యపు బోధన నీ మానసమున పాదుకొనలేదా? ఎత ఎతడాదరింపబడిన విధము మోదమీయలేదా? లాజర్ భూమిపై బాధను అనుభవించాడు, కానీ పరలోకంలో ఆనందం పొందాడు. మనం ధనికుడు లాజర్ కథ వింటాం కదా సువార్తల్లో. ధనికుడు తను జీవించినంతకాలం చాలా సుఖంగా అన్ని రకాల భోగాలతో అన్ని రకాల కంఫర్ట్స్తో ఉన్నాడు. లాజర్ మాత్రం తన ఒంటి నిండా కురుపులు, కుక్కలు నాకేస్తున్నాయి, తను ఆదరించే వాళ్ళు లేరు, పట్టుడన్నం పెట్టే వాళ్ళు లేరు, అలా దుఃఖంతోనే బ్రతుకుతూ ఉన్నాడు కదా. కానీ అంత కష్టమైన బాధని భూమి మీద అనుభవించినప్పటికీ పరలోకానికి వెళ్ళాక అబ్రహాం గారి రొమ్మున ఆనుకుని ఎంతో నెమ్మది పొందుకున్నాడు కదా. అలాగే ఈ ఉదాహరణను మనం మనసులో దాచి దేవుని దయలో ఆనందించాలి. సో కడపటి వారు మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారని మనం అనుకుంటాం, చదువుకుంటాం కదా. సో ఎవరి గతి ఎప్పుడేమవుతుందో తెలియదు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మనం దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి అని చెప్పి. Lazarus suffered on earth but was comforted in heaven. We should remember this lesson and find joy in God's grace. మున్ను స్టెఫనును రాళ్లతో గొట్టుచున్న పగతుర కొరకు దేవుని మిన్ను వైపున చూచి యోడ్చి మన్న నడగలేదా? నీకున్న శ్రమలటు లోర్చ ప్రభువు తెన్ను చూపలేడా? స్టెఫనును రాళ్ళతో కొట్టినప్పుడు మనం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో చూస్తాం కదా, ఎంత గొప్ప సాక్ష్యం చెప్తాడు స్టెఫను. ఆది కాండం మొదలుకొని యేసుక్రీస్తు వచ్చే వరకు అంత ఎంత చక్కగా వివరంగా చెప్తాడు. కానీ వాళ్ళు ఎంత దుర్మార్గులు కదా, అసలు అది పట్టించుకోకుండా, అర్థం చేసుకోకుండా, గ్రహించకుండా తిరిగి ఈయననే రాళ్ళతో కొట్టి చంపేస్తారు. ఆయన చనిపోతున్నప్పుడు కూడా పరలోకంలో ఉన్న యేసయ్యని చూశారు. యేసయ్య నిలవబడి ఉండడం, స్టెఫన్ని చూడడం, ఇదంతా గమనించారు. సో అతడు దేవుని వైపునే చూశాడు తప్ప మరి దేన్ని హింసను చూడలేదు, కొట్టే వాళ్ళని చూడలేదు, అయ్యో నాకు ఏదో అయిపోతుంది నేను చచ్చిపోతానన్న బాధ కానీ భయం కానీ ఏమీ లేదు. ఆయన తనకు దేవుడు తనకు అప్పగించిన పనే తన ప్రాముఖ్యం. తనను హింసించిన వారిని క్షమించేశాడు. అలాగే మనం కూడా కష్టకాలంలో దేవుని వైపును చూసి ఆయన సాయం కోసం ఎదురు చూడాలి. When Stephen was stoned, he looked toward God and forgave his persecutors. In the same way, we should look to God during hardships and wait patiently for His help. భక్తజనులను ఖైదుకు నీడ్చి బాధలు గావించినప్పుడు శక్తిహీనులమంచు యేసుని శక్తి నమ్మలేదా? యాయుక్త సహాయం దొరుకు వరకు ఆసక్తి నుండలేదా? భక్తుల్ని అంటే అపోస్తుల్ని చాలామందిని బంధించి అప్పుడు రోమియులు వీళ్ళంతా చాలా కష్టపెట్టారు కదా, పర్సిక్యూట్ చేశారు కదా. అయినప్పటికీ యేసు వారికి చాలా శక్తినిచ్చారనమాట. భక్తుల్ని బంధించి బాధించినప్పుడు కూడా యేసు వారికి చాలా శక్తినిచ్చాడు. అలాంటి యేసుని నమ్మి సహాయం వచ్చే వరకు మన విశ్వాసంలో నిలకడగా ఉండాలి. అదేమన్నా కష్టమైన పనా అండి? నిజమే, మన చుట్టూ మనల్ని దూషించేవారు, ద్వేషించేవారు, మనల్ని మాటలు అనేవారు, మనల్ని ఇబ్బంది పెట్టేవారు, కష్టపెట్టేవారు ఉండకపోరు, ఉంటూనే ఉంటారు. కానీ యేసు నుంచి సహాయం వచ్చే వరకు మనం విశ్వాసంలో నిలకడగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. When believers were prison, imprisoned and tortured, Jesus strengthened them. Trust in the same Jesus and remain firm in faith until help comes. So అదే యేసయ్యని మనం కూడా నమ్మి ఆయన నుండి సహాయం వచ్చే వరకు ధైర్యంగా ఉండాలి అని చెప్పి మనకి ఈ పాట చెప్తుంది. ఎంత ఓదార్పునిచ్చే కదా పాటే కదండి, కష్టకాలమందు ఓదార్పునిచ్చే గొప్ప పాట. సో భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విమోచించిన వాడిని నేనే, నీ పేరు పెట్టి పిలిచింది నేనే. అది కేవలం యాకోబుకి ఇశ్రాయేలీయులకు మాత్రం చెప్పింది కాదు, మనకు కూడా చెప్పారు యేసయ్య. ఆ వాక్యం మన అందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి మనం భయపడకూడదు. యోబుని, స్టెఫనుని, ఇంకా ఎంత లాజర్ని, ఎంతమందిని మనం జ్ఞాపకం చేసుకున్నా, యోసేపు గారిని, ఇలా వీళ్ళందరినీ ఎంతమందిని జ్ఞాపకం చేసుకున్నా వాళ్ళందరూ కష్ట సమయంలో ఇబ్బందుల్లో ఎంత ధైర్యంగా నిలబడగలిగారో మనం కూడా అలానే నిలబడగలగాలి. చిన్న ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, నీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాపాడినందుకు thanks యేసయ్య. మాకు ఈ పాట ద్వారా ఆదరణ ఇచ్చినందుకు thanks యేసయ్య.
మేము కూడా నీ మీద ఆధారపట్టుకు నువ్వు ఇచ్చేసే సహాయం కోసం ఎదురు చూడటకు సహాయం చేయండి. మౌనాన్ని నేర్పించండి, ఓపికను దయచేయండి, విశ్వాసాన్ని పెట్టండి, అన్నిటినీ తట్టుకునే శక్తిని దయచేయండి. కష్టకాలమందు ప్రభ ఆదుకునేవాడివి నీవే కనుక నువ్వు వచ్చి ఆదుకునే వరకు ఓపికని, నెమ్మదిని దయచేయండి యేసయ్య. మౌనంను దయచేయండి. అన్నిటి యందు ప్రభ తండ్రి ఒద్దికగా ఉండుటకు సహాయం చేయండి. మీరు సహాయం చేసే సమయం వరకు కనిపెట్టి ఉండటకు మాకు అందరికీ ఓపికని దయచేయండి. మీ శక్తిని ఇవ్వండి యేసయ్య. మీరు ఇస్తారని, మాకు తోడుగా ఉన్నారని నమ్ముచున్నాం యేసయ్య. అందుకే మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాము. మళ్ళా మేము కలుసుకునే సమయం వరకు మీరే కాపాడమని, మా అందరితో ఉండమని మా యొక్క చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. జడియకుము నే యున్నానని కడునెనరు వాక్కిచ్చిన యేసుని అడుగుజాడలు వెంబడించి నడుచుకొనరాదా జీవా యిడుమ లధికము గలిగిన ప్రభుని కడకు చేరరాదా. దేవునికి స్తోత్రం. Thanks అండి. బాయ్.